రాఖీ రోజు మార్నింగ్ నేను అమ్మ ఊరికైతే స్టార్ట్ అయిపోయాము. కాకపోతే ఆ రోజు అలా జరిగుండకపోతే బాగుండేది అనిపించింది. అసలు ఏం జరిగింది అనేది వీడియో మొత్తం చూడండి, నేను చెప్తాను. మేము సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి అలా స్టార్ట్ అయ్యాము. కాకపోతే బస్సెస్ అయితే అస్సలు రాలేవు. ఒకవేళ వచ్చినా కానీ ఫుల్ రష్ ఉన్నారు. కనీసం నిల్చొని వెళ్ళడానికి కూడా ప్లేస్ లేదనమాట, అంత రష్ ఉన్నారు. లక్కీలీ ఒక బస్ దొరికింది కదా, సీట్ దొరికిందని కూర్చొని మేము స్టార్ట్ అయ్యాము. ఘట్కేసర్ దగ్గరలో ఒక చిన్న యాక్సిడెంట్ జరిగింది. మేము ఎక్కిన బస్ డ్రైవరు ముందున్న కార్ని గుద్దేశారంట. సో దానికి చిన్న యాక్సిడెంటే అది. దానికి అతను ముప్పై వేలు అడుగుతున్నాడు. సో ఇంకా బస్ డ్రైవర్ అన్నారు, నేను రిపేర్ చేయిస్తా అని చెప్పారంట. ఇంకా ఆయన అస్సలు వినట్లేదు, బస్ అస్సలు కదలనివ్వలేదు. ఒక రెండు గంటల దాకా ఆడనే ఉంచేశారు. మాకు ఇంకా టైం వేస్ట్ అవుతుంది అనేసి ఎవరిది వాళ్ళు దిగేసి వేరే బస్సెస్ ఎక్కితే వెళ్ళిపోతున్నారు. కనీసం మేము అలా వెళ్దామన్నా కానీ అసలు నిల్చోడానికి కూడా ప్లేస్ లేదు, అసలు బస్సెస్ కూడా ఆపట్లేదు అక్కడ. సో ఇంకా లక్కీలీ మాకు ఒక స్పెషల్ బస్ అయితే వచ్చింది, దాంట్లో కూడా నిల్చొని వచ్చాము. కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇద్దరికి సీట్ దొరికింది, నాకు మమ్మీకి. ఫస్ట్ సపరేట్ సపరేట్ దొరికి తర్వాత ఒకటే దగ్గర దొరికింది. అండ్ ఇంకా హన్మకొండకు రీచ్ అయ్యాము. అక్కడ నుంచి వేరే బస్ ఎక్కి ఇంకింటికే వెళ్ళిపోతున్నాము. సో అలా జరిగిందనమాట. అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, మాకు ఎప్పుడు అలా జరగలేదు. అసలు వస్తామో లేదో మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతామేమో అనుకున్నాము. కాకపోతే ఎలాగో అలాగా ఫైవ్ థర్టీ సిక్స్ వరకు అయితే ఇంటికి రీచ్ అయిపోయాము. అండ్ రాఖీ బ్లాగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను.